నిజామాబాద్ జిల్లా ఆర్మూర్లో పలు విత్తనాల దుకాణాలను ఉన్నతాధికారులు తనిఖీ చేశారు. రైతులకు నాణ్యమైన ఎరువులు, విత్తనాలను మాత్రమే విక్రయించాలని డీలర్లకు సూచించారు. రైతులు విత్తనాలు, ఎరువుల కొనుగోలు చేసే సమయంలో రసీదులు తప్పనిసరిగా తీసుకోవాలన్నారు. నిబంధనలు పాటించకుండా నకిలీ విత్తనాలు విక్రయించినట్లయితే చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
ఖరీఫ్కి పోతున్నటువంటి విత్తనాలు ఏవైతే ఉన్నాయో అవి నాణ్యమైన విత్తనాలు సరఫరా చేసేటట్టు చూస్తూ ప్రతి షాప్ది లైసెన్సు మరియు వాళ్ళు తెచ్చుకున్న విత్తనాలు కానీ చెక్ చేయడం జరిగింది. దాన్ని ల్యాబ్ కూడా పంపించడం జరుగుతుంది. అందరూ నాణ్యమైన విత్తనాలనే తీసుకోవాలని వ్యవసాయ శాఖ ద్వారా కోరడం జరుగుతుంది. రైతులు తప్పనిసరిగా బిల్లు తీసుకొని వాళ్ళ ఫోన్ నంబర్ కూడా షాప్లో నమోదు చేయించుకోవాల్సిందిగా వ్యవసాయ శాఖ తరఫున కోరడం జరుగుతుంది. ఆ బిల్లు తప్పనిసరిగా సీజన్ మొత్తం పెట్టుకోవాల్సిందిగా, సీజన్లో మొత్తం పంట అమ్మే వరకు ఆ రసీదును భద్రపరచుకోవాలని మేము కోరడం జరుగుతుంది.